తెరచాటు ఉండి ఎందుకు pawan kalyan గారికి సపోర్ట్ చేయట్లేదు అంటా ఉన్నారు. ఎందుకు చెయ్యాలి అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు చెయ్యాలి నేను? chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో నుండి నోర్లు ఎండిపోయాయి, అర్జెంటుగా అధికారం కావాలి, అధికారం దాహం తీర్చుకోవడం కోసం మేనిఫెస్టోలోనూ ప్రతి సభల్లోనూ కాపులు బలిజలు పోగొట్టుకున్న రిజర్వేషన్ని పునరుద్ధరిస్తాను, ఇస్తాను అని చెప్పి చెప్పి మోసగించి మోసగించితే నన్ను రాజకీయంగా అడ్డుకోవడం కోసం నన్ను మన పెద్దలు అడగాలి అడగాలని చెప్పి రోడ్డుపై లాగారన్నయ్యా. వారిచ్చిన హామీని అడిగితే కోపం వచ్చి చేయరాని పరాభవం, చేయరాని అవమానాలు చేశారన్నయ్యా. వారు కష్టం కొద్దీ చేశారు, నేనేమి వారి అధికారం ఆ పీట కోసం వారు పోట్లు పడ్డారు. కానీ ఈరోజు ఎందుకు చేయవు అని అడిగే హీరో గారు ఉన్నారు చూసారా, ఐదు సంవత్సరాలు వారు పక్కన ఉన్నారండి. ఎందుకు అవమానించో పద్మనాభాన్ని ఒక్క మాట కూడా అనలేదన్నయ్య. వారు మడుగులో దాక్కున్నారన్నయ్యా ఐదు సంవత్సరాలను. కాపు యువతని చెందకొడేశారు, ఆడవాళ్ళని చెందకొడేశారు, గుళ్ళకి కొబ్బరి కొడితే కూడా కొట్టారండి. కిల్లప్పుడు వస్తుంటే ఆధార్ కార్డు చూపించమన్నారండి, ఏదో పాకిస్తాన్ వెళ్ళినట్టుగా. ఇలాంటి పరిస్థితుల్లో మేము జీవించేవాడిని అయ్యా. అయ్యా ఆ రోజు ఏం మాట్లాడలేదన్నయ్యా, మడుగులు దాక్కున్నారన్నయ్యా. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎందుకు అడగవని చెప్పేసి నన్ను ప్రశ్నిస్తా ఉన్నారు. నాకు చేత కాదు, వయసు అయిపోయింది, అసమర్థుణ్ణి అన్నప్పుడు మీరెందుకు చేయలేదు ఉద్యమం, మీరెందుకు కాపుల గురించి రోడ్డు మీద రాలేదు అడిగితే సమాధానం లేదన్నయ్యా. నిత్యం నేనే చెయ్యాలా, మీరు చేయరా? సమాధానం లేదా? ఎప్పుడు ఎలా ఉన్నాం కానీ పోలీసులు హెరాస్మెంట్ గురించి అడగటం కానీ చిన్న ఉత్తరం కానీ చిన్న ప్రెస్ మీట్ పెట్టి వాదాచరం కానీ చేయని పెద్ద మనిషి అన్నయ్య. ఆ పెద్ద మనిషికి నేను సపోర్ట్ చేయాలంట. నేను ఎందుకు చేయాలి సార్? చేసే అడిగే అర్హత అతను ఉందా? ఎందుకు తెరచాటు మాట్లాడిస్తారండి? తెరచాటు వెనకాల ఉంది, చీకట్లో ఉంది, ఆ కర్మ ఏంటి?
ఈ మధ్య ప్రెస్ మీట్ ఒకటి చెప్పాను, దమ్ము ధైర్యం మగవాడైతే ప్రెస్ మీట్ పెట్టండి నాకులాగా. మన ముఖ్యమంత్రి గారు నిలబెట్టిన గౌరవ శాసనసభ్యులు అభ్యర్థుల్ని, గౌరవ పార్లమెంట్ అభ్యర్థుల్ని గెలిపించడానికి మీరు మన బంధువులు ఎక్కడెక్కడ ఉన్నా అందరికీ తెలియపరిచి వారి విజయానికి సహకరించాలని, భవిష్యత్తులో ఈ ముఖ్యమంత్రి పీఠం కనుచూపు మేరలో ఎవరు కన్నెత్తి చూడకూడదు, చూడని విధంగా మనం వారిని తయారు చేయాలండి. మనం కూడా తయారు దానికి సిద్ధంగా వారిని ఆ స్థానంలో కూర్చోబెట్టడం కోసం మనం పూర్తి సహాయ సహకారాలు ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నానండి. మా తండ్రి గారు రెండు సార్లు శాసనసభ సభకి, నేను నాలుగు సార్లు అసెంబ్లీకి, ఆరు సార్లు మమ్మల్ని పూర్వం పత్తిపాడు నియోజకవర్గం ప్రజలు ఎన్నుకున్నారన్నయ్యా. ఎన్నుకున్నది ఎవరంటే బీసీ వర్గాలు, దళిత వర్గాలు, గిరిజన వర్గాలు, బక్క కాపులండి, పెద్ద కాపులు కాదండి, బక్క కాపులు. వీరందరూ దయతోటి రూపాయి ఖర్చు లేకుండా ఆరు సార్లు మనం ఓటేసి రాజకీయ భిక్ష పెట్టారన్నయ్యా. ఎప్పుడు వాటమి తెలియని నియోజకవర్గం నాకు. అలాంటిది రావులపాలెంలో విజయభాస్కర్ రెడ్డి గారి సభలో కాపులు కొడితే రండి మమ్మల్ని పరామర్శ చేయాలని చెప్పి పదే పదే కోనసీమ పెద్దలు వచ్చి అడగటం, అయ్యా మా మర్యాద పోయింది, మా పరువు పోయింది, ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయమంటే దాన్ని సుముఖం వ్యక్తం చేశానండి అయ్యా. ప్రజలు ఏంటి మాకు సేవ చేయడానికి ఎమ్మెల్యేగా అనుకుంటే వారి కులానికి కులానికి సమస్య వచ్చిందని కులం పుట్టారని చెప్పేసి రాజీనామా చేయటం మంచిగా లేదని నన్ను అత పాతాళానికి వారు నెట్టేయడం జరిగిందండి అయ్యా. రాజకీయ సమాధి కట్టడం జరిగిందండి అయ్యా. రాజీనామా చేసిన రోజున ఒక్క కాపు శాసనసభ్యులు నాతో బయట మాట్లాడడానికి భయపడ్డారన్నయ్యా. నమ్మరు మీరు, కాపుల కోసం రాజీనామా చేస్తే ఒక్క కాపు ఎమ్మెల్యే రాజీనామా చేసిన అనంతరం నాతో మాట్లాడలేదన్నయ్యా. ఒక బీసీ వర్గాలకు చెందిన పార్లమెంట్ సభ్యుడు పిల్లి సుభాష్ గారు బోస్ ఒక్కరే, బోస్ గారు ఒక్కరే అండి. అసెంబ్లీ నుంచి కారు వరకు నన్ను నాయకత్వం వహించిన మనిషిని నేను.
ఇరవై మూడు రోజులు ఒళ్ళు దాచుకోకుండా, రూపాయి వారికి ఖర్చు లేకుండా, రూపాయి నాకు ఖర్చు పెట్టకుండా రోజుకి నూట నలభై, నూట యాభై, నూట అరవై కార్లు కూడా పాలయ్యే పరిస్థితి మా మిత్రులు, అభిమానులు కలగజేశారండి. ఈ పార్టీ స్థాపించే దాంట్లో నేను ఒకరిని ఒక సభ్యుడిగా ఉండాలి. కొంతమంది శత్రువులు బయలుదేరి జగన్మోహన్ రెడ్డి గారితో దూరం పెంచడం కోసం విశ్వ ప్రయత్నం చేయటం వల్ల దూరమయ్యే పరిస్థితి వచ్చిందండి. దూరమైనా కూడా ఎప్పుడు వారిని నేను ఒక మాట మాట్లాడలేదు. ఈ మధ్య మిథున్ రెడ్డి గారిని, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారిని, కాకినాడ ఎంపీ గీత గారిని అండి, కన్నబాబు గారిని ఒక పెద్దలు పంపించి పార్టీలోకి ఆహ్వానించడం అదృష్టంగా భావించి మార్చి పదిహేను తారీఖున పార్టీలోకి ప్రవేశించానండి. ఏంటి మీకేం కావాలి? నా కొడుకు కానీ నాకు కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ సీట్లు వద్దన్నయ్యా, తమరు భగవంతు దయ వల్ల, ప్రజల దయ వల్ల ముఖ్యమంత్రిగా మన వచ్చిన తర్వాత మీ అవకాశం బట్టి అప్పుడు ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని నాకు ఇద్దరు. కానీ ఇప్పుడు నేను కోరుకోవడం వల్ల చాలా ఇబ్బందులు మీకు కలిగించడం అవుతాను. ఎటువంటి పదవి వద్దన్నయ్యా, ఆల్రెడీ తమ పదవులు అందరికీ అనౌన్స్ చేశారు, ఎమ్మెల్యే పదవులు, ఎంపీ పదవులు. వారిని ఖాళీ చేయించి నేను పుచ్చుకోవడం వల్ల నాతోటే పోదండి. ఈ ఇరవై మూడు జిల్లాల్లోని ఈ పూర్వం పదమూడు జిల్లాల్లో చాలామంది మిత్రులు ఉన్నారండి. ఉద్యమ సందర్భంగా అందరూ కూడా ఒత్తిడి చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అది అవకాశం గౌరవనీయులు మిత్రులు కొట్టు సత్యనారాయణ గారికి, జిల్లా కాపు సంఘ అధ్యక్షులు చిన్నమల రాయుడు గారికి, వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలకి ఆలోచించండి అయ్యా. ఈ మధ్య chandrababu నాయుడు గారు మాట్లాడుతుంటే ఆ రోజు నోర్లు ఎండిపోయినా చూసారా, ఈ రోజు కూడా నోర్లు ఎండిపోయి అర్జెంటుగా పదవిలో కూర్చోవాలా, పదవి ఆకలి అయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పకడ్బందీగా అమలు చేయడం కోసం నాకు అధికారం ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రి చేయమని అడుక్కుంటున్నాడు సార్. వారు పెట్టిన పథకాలు ఈయన అమలు చేయడం ఏంటంటే ఏం పని ఏంటి అయ్యా, ఏం పని ఏంటండి అయ్యా?
నేను పది పథకాలు పెట్టాను. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలతో పాటు నా పది పథకాలు ఉన్నాయి. చెప్పాలండి, సంతోషిద్దాం, హ్యాపీగా రిసీవ్ చేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు పక్కాగా అమలు చేస్తారట. చెప్పడం కూడా సిగ్గుపడట్లేదు సార్, అయినా ఎన్నానికి సిగ్గుపడతా ఉన్నాం. ఆఖరికి ఒక మాట చెప్తా ఉన్నానండి. గూడూరులోనే chandrababu నాయుడు గారు వారు సమావేశం పెట్టి మన ముఖ్యమంత్రి గారిని ఎలా తిట్టారో చూశాను. పీక్ మీ కాలేసి గూడు తొక్కేస్తారండి. అయ్యా చాలా పౌరుషంగా, ఆవేశంగా, ఉద్రేకంగా మాట్లాడేశారు. అయ్యా pawan kalyan గారు, ఈ కోపాలు, ఉద్రేకాలు, పౌరుషాలు ఆ రోజు తమని హైదరాబాద్లో అవమానించినప్పుడు ఏమైపోయాయి అడుగుతా ఉన్నా. ఏమైపోయాయి? అవమానించిన వారింటికి తిన్నాకెళ్తారా? ఓహో, ఏమి రాజకీయం అండి, ఏం నటనండి. సినిమాలు నటించండి, రాజకీయాలు నటించకండి పవన్ గారు. రాజకీయాల్లో నటించి యువతను పాడు చేయకండి, ప్రజలు పాడు చేయకండి బాబయ్య. మీకు నమస్కారం పెడతా ఉన్నాను. రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నామండి. రోజు ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు. మీరు ఎప్పుడో హైదరాబాద్ చూసేసి ఆరు సంవత్సరం వచ్చేసి సేవ చేస్తారా అంటే ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ వ్యవహార శైలి ఉందన్నయ్యా. రోజు అందట్లేదన్నయ్యా. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మీ వ్యూహం ఏంటో తెలియట్లేదన్నయ్యా. chandrababu నాయుడు గారు ఎస్టేట్లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మనం చెప్పానండి. దాన్ని మనం కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారు. కాపుల్ని కొత్తగా పడేయడం కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి జనరల్ మేనేజర్ మార్కెటింగ్ మేనేజర్ ఇచ్చేసారు అయ్యా. ఇది మన నమ్మేయడం కోసం అయ్యా మా పిఠాపురం ప్రజలు చెప్తుంటారు సార్. ఆయన ఆయన లక్ష ఓట్లు మెజార్టీ కాదండి, మూడు లక్షల ఓట్లు గెలుస్తారట. ఏ ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చెప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారంటండి. అయ్యా ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు. ఇరవై సీట్లు అంటండి. అయ్యా ఇరవై సీట్లతో ముఖ్యమంత్రి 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 అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటో అర్థం అవ్వట్లేదు నాకు. లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయించారు chandrababu నాయుడు గారు వారి కుమారుడు కోసం. దేనికోసం? ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం. నాకు pawan kalyan గారు ముఖ్యమంత్రి చేయడం కోసం పాదయాత్ర చేయలేదండి అయ్యా.
వారి కుమారు కోసం చేసుకున్నారండి, వారి కోసం చేసుకు చేయించారండి అయ్యా. కానీ pawan kalyan గారు ముఖ్యమంత్రి అవడం నాకు ఇష్టం లేదంట, ఇష్టం లేదని చెప్పి ఏంటి అర్థం ఉందా మాటలకి? ఎనభై సీట్లు తీసుకోవాల్సిన వాడు ఇరవై సీట్లు ఇరవై ఒకటి సీట్లు అంటున్నారు. ఆ ఇరవై ఒకటి కూడా త్యాగం చేస్తే కాపు యువత బాగుంటారని కూడా నేను ఒక సలహా ఇస్తా ఉన్నాను. కాపు యువతని జీవితాలతో ఆడుకోకండి pawan kalyan గారు. ఇరవై సంవత్సరాల పిల్లలు నాశనమైపోతున్నారు, పాడైపోతున్నారు. దయచేసి ఆలోచించండి, పార్టీని ప్యాక్ చేసుకోండి, మీ షూటింగ్ మీరు వెళ్ళిపోండి. మీ షూటింగ్ కోసం ఎమ్మెల్యే పదవి కావాలా అంటే ప్రజా సేవ చేయడం కోసం కాదండి, వారి షూటింగ్ వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలంట. ప్రజాసేవ అనే మాటే వారి నోట రావట్లేదండి. అయ్యా ఇప్పటికైనా ఆలోచించండి, ఇంకా టైం ఉంది. అవి కూడా chandrababu నాయుడు త్యాగం చేసేసి పార్టీని ప్యాక్ చేసేసి మీ షూటింగ్కి వెళ్ళిపోతే బాగుంటుందని యువతను పాడవకుండా ఉంటారు. యువత వల్ల తల్లిదండ్రులు బెంగెట్టుకుంటున్నారు. ఆ తెలుగు తెలుగుకి ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి బెంగపడతా ఉన్నారు. రెండవదండి, నన్ను అవమానించిన chandrababu నాయుడు గారు తోటి వారు స్నేహం చేయొచ్చటండి. స్నేహం చేస్తే నేను కూడా వచ్చేయాలంట. అది ఎంతవరకు న్యాయమే సార్? నాకు chandrababu సంబంధం ఏంటండి? మీరు డెబ్బయో ఎనభయో వందో సీట్లు పోటీ చేస్తే వాటి కోసం నన్ను అడగాలి. నాకు బద్ధశత్రువైన chandrababu నాయుడు గారికి సేవ చేయడం కోసం నన్ను బూతులు తిట్టిస్తా ఉన్నానండి ఇతరుల చేత. ఆయన గొడవ నేను తేలేదండి, నా గొడవ ఆయన తేలేదండి. కాకినాడలో విశ్వరూపం చూపించేసి నన్ను రకరకాల బూతులు తిడితే నేను రెండు దఫాలు ఉత్తరం రాశానండి. రాస్తే వారు ఇచ్చిన బహుమానం, ముద్రగడ పద్మనాభం కొడుకు చచ్చిపోయాడంట, శవం చూడడానికి వెళ్ళండి. ముద్రగడ పద్మనాభం భార్య చచ్చిపోయిందంట, శవం చూడడానికి వెళ్ళండి. ముద్రగడ పద్మనాభానికి ఏపరట్టేసి అమ్మవారికి బలిస్తున్నాం రండి అని ఇటువంటి కబుర్లు పెట్టించారండి అయ్యా. అయినా కూడా నేను దిగమింగుకున్నానండి. మధ్యవర్తులు పంపించారని పెద్ద మనిషి వస్తాను కెళ్ళం కూడా అని చెప్పి జనవరి రెండో వారంలో కబురు వచ్చిందండి అయ్యా. వచ్చే జనవరి ఇరవై లోపల వస్తాను, లేదా అయోధ్య వచ్చిందని వస్తానని చెప్పేసి నాకు కబురు పంపించారండి. స్వచ్ఛమైన మనుషులు, ప్రజలు మాత్రం అవినీతి పరులు, అమ్ముడైపోయే మనుషులు. ఇంకోటండి అయ్యా, ఎమ్మెల్యే అయితే ఇల్లు కట్టిస్తాను, ఇళ్ల స్థలం ఇస్తాను, సిమెంట్ రోడ్డు ఇస్తాను, బడి కట్టిస్తాను, పోటీ చెప్పాలా? స్వచ్ఛమైన నీరు ఇస్తాను చెప్పాలా? మీరు చెప్పట్లేదండి అయ్యా. స్వచ్ఛమైన సారా, నీ అధికారం వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటులో తెస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా ఎలా ఉందో అర్థం చేసుకోండి అయ్యా. అబద్ధాలు చెప్పను, చెప్పట్లేదు. అసలు కొట్టు సత్యనారాయణ గారు రావాలి అవకాశం అండి. వీరి మీద పోటీ చేయడానికి తయారయ్యాడండి ఆయన. గూడెం నెంబర్ వన్ సీట్ అని, పిఠాపురం రెండో సీట్ అని వారి ఆలోచన ఉందండి. ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి త్యాగాలు చేయడానికి సిద్ధ సిద్ధంగా లేవు సుమా, వచ్చే కాలు చేతి చేస్తాను అని అంటాం వల్ల అయ్యా మళ్ళీ బీ ఫార్మ్ వారికి ఇచ్చారు ఇచ్చారన్నయ్యా. లేకపోతే వారే వచ్చే పోటీకి సత్యనారాయణ గారి పేరు రాష్ట్ర వ్యాప్తంగా, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉందండి. ఇంకా అయ్యా సినిమా హీరో కొట్టిన కొట్టు కొట్టుగారు కొట్టుగారు చెప్పి చెప్పుకున్నామండి. అవకాశాన్ని మిస్ అయిపోయారు. అయ్యా ఎప్పటికప్పుడు వస్తుంది సార్ మీకు అయ్యా. అయ్యా ఎంతో ప్రేమతో ఈ సమావేశం ఇచ్చిన గౌరవ పెద్దల మంత్రి గారికి, మా చెల్లిమల రెడ్డి గారికి, వేదిక పెద్దలందరికీ శిరస్సు వచ్చి మరొకసారి మరొకసారి నమస్కారం చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చోపెట్టడం కోసం అక్కలు, అమ్మలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళకు చెప్పాలని, బంధువులు కూడా మెసేజ్ పంపాలని కోరుకుంటూ సెలవు.